హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నా రెసిపీ వచ్చేసి క్యాబేజీ పచ్చి బఠానీ పొడికూర పెసరపప్పు పచ్చి కొబ్బరితో కలిపి టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సినది ముఖ్యంగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ఒక హాఫ్ కేజీ, పచ్చి బఠానీలు ఒక కప్పు, నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు ముక్కాలు కప్పు, పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్పు, పచ్చిమిర్చి ముక్కలు మన కారానికి తగినంత. ముందుగా బాండి పెట్టుకొని బాండి హీట్ అయ్యాక పోపుకు తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, శనగబేడలు వేసుకొని ఇవి కాస్త వేగాక కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొద్దిగా ఫ్రై చేసి పచ్చి బఠానీలు కూడా వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇది ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మరో నిమిషం పాటు మగ్గించుకొని చూడాలి. ఇలా బఠానీ మగ్గుతూ ఉండగానే పెసరపప్పు కూడా వేసి రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ ముక్కలు వేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ క్యాబేజీ తినడం వల్ల హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు చాలా మేలు చేస్తుంది. థైరాయిడ్ వాళ్ళు మాత్రం దీన్ని లిమిట్గా తీసుకుంటేనే చాలా మంచిది. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి 10 నుంచి 12 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించాలి. చూసారు కదా, క్యాబేజ్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. పసుపు, తగినంత ఉప్పు, పచ్చి కొబ్బరి వేసి చివరిగా మొత్తం బాగా కలపాలి.
కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే టేస్టీగా ఉండే క్యాబేజీ పచ్చి బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని లంచ్లోకి సైడ్ డిష్గా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చింటే లైక్ చేసి subscribe చేసుకోండి. Thank you for watching.